హాయ్ అందరికీ. ఈరోజు మనం మన telangana స్పెషల్ రెసిపీ అదేనండి నిమ్మకాయ పులిహోర ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగానే ఉడికించి పెట్టుకున్న అన్నంలోకి నిమ్మకాయ రసం ఇంకా తగినంత ఉప్పు వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పులిహోర అనే పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? పులి అంటే పులుపు, హోర అంటే ఆహారం. ఈ రెండు వర్డ్స్ కలిపితే వచ్చిందే పులిహోర. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అలానే కొన్ని పుట్నాలని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. మీరు దీన్ని డైరెక్ట్ పోపులో కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు మిశ్రమాన్ని మరియు ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పుట్నాలను నిమ్మరసం, ఉప్పుతో కలిపి పెట్టుకున్న అన్నంలోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నిమ్మకాయ పులిహోర ఏదైనా పచ్చడిలోకి తింటే చాలా బాగుంటుంది. అంతే అండి, నిమ్మకాయ పులిహోర రెడీ. మరి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.